రానా బాబు, ముందుకు రండి.
అందరికీ సార్ తీసుకునేసుకుంటారు.
గట్టి మాట్లాడానమ్మా.
అవును మేడం.
మొత్తం గ్రూపుల వాళ్ళ మేడం. మూడు ఉండాలి. అక్కడ ఇంకా కొంచెం.
తెచ్చేసాను, అప్పుడు తీసుకుని వచ్చేస్తారు కదా. అందరూ అడిగితే రిక్వెస్ట్ చేసి రావట్లేదు మీరు. రైట్.
ఈరోజు కున్నూరు నుంచి కున్నూరు గ్రామం నుంచి మిగతా గ్రామాల నుంచి స్వచ్ఛందంగా ఇవాళ అందరూ కూడా రావడం జరిగింది. వారు వైసీపీకి మద్దతు తెలిపేందుకు ఇవాళ వచ్చి ప్రతి దగ్గర కూడా నియోజకవర్గంలో అంటే రాష్ట్రం మొత్తం మీద కూడా భక్తులు వీళ్ళు అందరూ కూడా వెళ్ళి ప్రమోద ఆశ్రమం భక్తులు వీళ్ళందరూ కూడా వీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా వైసీపీకి మద్దతు తెలపాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు.
ప్రబోధాశ్రమం.
సో వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గంలో వెళ్ళి అందరికీ కూడా మద్దతు తెలుపుతున్నారు. ఈరోజు కున్నూరు, మిగతా ప్రాంతాలు, ఎమ్మిగనూరు నుంచి, గోనెగండ్ల వీళ్ళ నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉందండి.
ఓకే.